Hi friends, welcome to TFC Media Planet Leaf. దక్షిణ ఆసియాలో ఉన్న ఓ బలమైన ముస్లిం దేశం pakistan. అధికారికంగా అణుశక్తి కలిగిన ఏకైక ఇస్లామిక్ దేశం. అటు అమెరికా ఇటు చైనాలతో మైత్రి సాగిస్తూ అరబ్ ప్రపంచంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సాధించిన దేశం. అయితే ఇదంతా కేవలం కాగితాలపై రాతలు మాత్రమే అని, నిజానికి pakistan ఓ చేవచచ్చిన దేశమని నేడు ప్రపంచం మొత్తం కోడై కూస్తోంది. అందుకు కారణం iran పాకిస్థాన్పై చేసిన మిసైల్స్ దాడి. అది కూడా అత్యంత ప్రమాదకరమైన మిసైల్స్ని పదుల సంఖ్యలో వాడినట్లు, వాటితో పాటు డ్రోన్స్ని కూడా ఈ దాడిలో వినియోగించినట్లు నిపుణులు చెబుతున్నారు. ఈ మాటలు వినగానే పాకిస్థాన్పై మరో ముస్లిం దేశమైన iran ఎందుకు దాడి చేసినట్లు, ఆ రెండు దేశాల మధ్య కూడా వైరం ఉందా? అంత పెద్ద దాడి చేస్తుండగా pakistan మిలిటరీ ఎందుకని అడ్డుకోలేదు? అసలు iran పాకిస్థాన్పై అంత పెద్ద దాడి చేయడం వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి? దీనిపై pakistan స్పందన ఏమిటి వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి ఉన్నాయి. మరి ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. భారత్ నాశనమే పరమావధిగా బ్రతుకుతున్న దేశం pakistan. ఆ క్రమంలో మన దేశంతో ఎన్నోసార్లు నేరుగా యుద్ధానికి దిగింది. అయితే వాటిలో ఒక్క దాంట్లోనూ పాక్ విజయం సాధించలేదనే చెప్పాలి. దాంతో ఆ దేశం నేరుగా మన దేశాన్ని ఏమీ చేయలేక ఉగ్రవాదులను మనపై ఇండైరెక్ట్గా ఉసిగొలుపుతూ వస్తోంది. ఆ పని చేస్తోంది pakistan అని తెలిసి మన ప్రభుత్వాలు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా, అన్నిసార్లు ఆ దేశం పాడినా పాడుతున్న ఒకే ఒక్క పాట, ఆ ఉగ్రవాదులకు మాకు సంబంధం లేదు. ఈ కారణం చెప్పి భారత్ తమపై యుద్ధానికి వస్తే మేము అణుబాంబులను వాడాల్సి వస్తుంది. దానికి తోడు పాక్ను వెనకేసుకుని రావడానికి అమెరికా ఎలాగో ఉండనే ఉంది. దాంతో మన దేశంలోని గత ప్రభుత్వాలు కూడా నేరుగా ఏమీ చేయకుండా ఉండిపోయాయనే చెప్పాలి. అయితే ఇన్నేళ్లుగా ఆ దేశంలో ఉన్న తీవ్రవాదుల గురించి పాక్ను హెచ్చరిస్తోంది కేవలం మన భారత్ మాత్రమే అని అనుకుంటారు చాలామంది. కానీ అటువంటి హెచ్చరికలు భారత్తో పాటు iran కూడా ఎన్నో ఏళ్లుగా చేస్తూ వస్తోందని నేడు తాజాగా ప్రపంచానికి తెలుస్తున్న వార్త. అయితే ఈ వార్తలు మన దేశవాసులకు చాలా కొత్తగా ఉన్నా పాక్ ఇరాన్ల మధ్య మాత్రం కొత్తేమీ కాదని, ఆ రెండు దేశాల మధ్య ఒక వివాదం ఎన్నో ఏళ్లుగా కొనసాగుతూ వస్తోందని నిపుణులు చెబుతున్నారు. అసలు iran నేడు ఏకంగా పెద్ద పెద్ద మిసైల్స్, డ్రోన్స్తో పాక్పై ఎందుకు దాడి చేసిందో తెలియాలంటే ముందు ఆ రెండు దేశాల మధ్య జరుగుతున్న ఓ వివాదం గురించి తెలుసుకోవాలి.
pakistan ఓ మేడిపండు లాంటిదని ఎన్నో ఏళ్లుగా మన నిపుణులు చెబుతూ వస్తున్నారు. ఎందుకంటే ఆ దేశంలో పేరుకు మాత్రం ప్రజాస్వామ్యం ఉన్నా పెత్తనం మొత్తం అక్కడి ఆర్మీదే అని చెప్పవచ్చు. దానికి తోడు ఇటు భారత్పై ఉన్న ద్వేషంతో ఉగ్రవాదులను ఎలాగైతే తయారు చేసిందో, ఒకప్పుడు అమెరికా మెప్పు కోసం తాలిబన్ మూకలను కూడా తయారు చేసి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న రష్యా సేనలపైకి పంపింది. అయితే ఆ ఉగ్రమూకలే భస్మాసుర హస్తంలా మారి పాక్ని అన్ని విధాలుగా చంపేస్తున్నాయి. ఒకప్పుడు అమెరికా కోసం తయారు చేసిన తాలిబన్లలోని ఓ వర్గం నేడు పాక్ పైనే దాడులు జరుపుతూ ఆ దేశంలో ఎంతో మంది సాధారణ ప్రజల చావులకు కారణమవుతున్నారు. ఇక మన దేశ నాశనం కోసం తయారు చేసిన తీవ్రవాదులు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక తీవ్రవాద కార్యకలాపాలలో పాల్గొంటూ అమెరికా వంటి అగ్రదేశాల ఆగ్రహానికి గురయ్యారు. ఫలితంగా పాక్ అనేక ఆర్థిక ఆంక్షలతో తీవ్ర ఇబ్బందుల పాలైంది. వాటికి తోడు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని గిల్గిట్ బాల్టిస్తాన్లోని ప్రజలు తమకంటూ ప్రత్యేక దేశం కావాలని, తమను పాక్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోందని ఉద్యమాలు చేస్తున్నారు. ఇక పాక్ గడ్డపై రాచపుండులా మారి ఎన్నో ఏళ్లుగా ఆ దేశ సేనల బలికి, ఆ దేశ నాశనానికి కారణంగా మారిన మరో సంకటం ప్రత్యేక బలూచిస్తాన్ ఉద్యమం. పాక్ ఏర్పడ్డ కొత్తల్లో ఉన్న జిన్నా నాయకత్వంలోని పాక్ ప్రభుత్వం బలూచ్ రాజు సుల్తాన్ని అన్యాయంగా గద్దెదించి ఆ ప్రాంతాన్ని తమ దేశంలో కలుపుకుంది. ఆ తరువాత ఆ ప్రాంతంపై పాక్ ప్రభుత్వాలు సవతి ప్రేమను చూపడంతో ప్రత్యేక బలూచిస్తాన్ దేశం కావాలనే నినాదాలు మిన్నంటాయి. ఆ ఉద్యమాన్ని ఉక్కుపాదంతో తొక్కేయాలని పాక్ ప్రభుత్వం భావించి అందుకనుగుణంగా ఎన్ని దారుణాలు చేయాలో అన్నీ చేసింది. అయితే ఆ అణచివేత కారణంగా అక్కడ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పేరుతో కొన్ని సాయుధ సంస్థలు మొదలయ్యాయి. అవి వీలు చిక్కినప్పుడల్లా పాక్ సేనలపై దాడి చేస్తూ ఎంతో మందిని హతమార్చాయి. ఆఖరికి తమ ప్రాంతాన్ని దోచుకోవడానికి వచ్చిన చైనా వాళ్లను కూడా ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వారు వదిలిపెట్టలేదు. అయితే ఇక్కడే ఇరాన్కి పాక్కి మధ్య వైరం మొదలవ్వడానికి బీజాలు పడ్డాయని నిపుణులు చెబుతున్నారు. అది ఎలా అంటే, బలూచిస్తాన్ విముక్తి కోసం ఆ ప్రాంతంలో అనేక సాయుధ దళాలు పనిచేస్తున్నాయి. అటువంటి వాటిలో ఒకటి జైష్ అల్ అద్ల్. భౌగోళికంగా pakistan iran దేశంలో దాదాపు 959 కిలోమీటర్ల బార్డర్ని కలిగి ఉంది. అయితే ఈ బార్డర్లో అధిక శాతం పాక్లోని బలూచ్ ప్రాంతం నుంచే వెళుతుంది. ఇక ఆ ప్రాంతంలో ఉండే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ సంస్థలతో పాటు పలు ఉగ్రవాద సంస్థలు iran బార్డర్కి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండ ప్రాంతాలలో తమ స్థావరాలను ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచే తమ ప్రధాన ఆపరేషన్స్ ని నడుపుతున్నాయి. వాటిలో జైష్ అల్ అద్ల్ అనే సున్నీ తీవ్రవాద సంస్థ కూడా ఉంది. జైష్ అల్ అద్ల్ అంటే ఆర్మీ ఆఫ్ జస్టిస్ అనే అర్థం వస్తుంది. ఈ సంస్థ ఇరాన్లో సున్నీ వర్గం ఎక్కువగా ఉండే సిస్తాన్ అండ్ బలూచిస్తాన్ ప్రావిన్స్ విముక్తి కోసం పోరాడుతున్న సంస్థగా చెప్పుకుంటుంది. ఇరాన్లోని సిస్తాన్ అండ్ బలూచిస్తాన్తో పాటు పాకిస్తాన్లోని బలూచ్ ప్రాంతాన్ని కూడా కలుపుతూ పెద్ద బలూచిస్తాన్ దేశం ఏర్పాటు చేయడం తమ ఆశయమని జైష్ అల్ అద్ల్ చెబుతూ వస్తుంది. అయితే ఆ సంస్థ వెనుక అసలు ఉద్దేశం మాత్రం వేరని నిపుణులు చెబుతున్నారు. మీకు ముందుగా చెప్పినట్లు జైష్ అల్ అద్ల్ అనేది ఒక సున్నీ తీవ్రవాద సంస్థ. ఇక ఇరాన్ పూర్తిగా షియా ముస్లిమ్స్ ఎక్కువగా ఉండే దేశం. ఇస్లాంలో ఈ రెండు వర్గాల మధ్య ఆది నుంచి తీవ్రమైన పొరపత్యాలు ఉన్నాయని, ఆ రెండు వర్గాల మధ్య ఎన్నో యుద్ధాలు కూడా జరిగాయని చరిత్ర చెబుతోంది. నేటి కాలంలో కూడా ఆ రెండు వర్గాల మధ్య కొట్లాటలు అలాగే ఉన్నాయి. అందుకు ఉదాహరణ జైష్ అల్ అద్ల్ ఏర్పడ్డ తీరు. మధ్యప్రాచ్య దేశాలలో సౌదీ అరేబియా, ఇరాన్ దేశాలు భౌగోళికంగానే కాకుండా ఆర్థికంగానూ బలమైన దేశాలుగా ఉన్నాయి. అయితే వీటిలో సౌదీ అరేబియా సున్నీ ముస్లిం దేశమైతే ఇరాన్ షియా ముస్లిం దేశం. దాంతో ఆ రెండు దేశాల మధ్య ఎన్నో ఏళ్లుగా ఆధిపత్య పోరు నడుస్తోంది. అయితే నేటి కాలంలో సౌదీ ఇరాన్ పై నేరుగా పోరాడటం కంటే ప్రాక్సీ వార్ ద్వారా ఆ దేశాన్ని ఇబ్బంది పెట్టడమే మేలని భావించి ఇండైరెక్ట్ గా కొన్ని సున్నీ తీవ్రవాద సంస్థలకు నిధులు ఇస్తూ వాటిని ప్రోత్సహిస్తోంది. అందుకోసం సౌదీ అరేబియా పాక్ ప్రభుత్వానికి ఆర్థిక సహాయం పేరుతో డబ్బును పంపిస్తూ వాటిలో కొంత సొమ్మును ఆ దేశ ప్రభుత్వం ద్వారా జైష్ అల్ అద్ల్ సంస్థకి పంపిస్తోందని నిపుణులు చెబుతున్నారు. ఈ జైష్ అల్ అద్ల్ సంస్థ అల్ ఖైదాకి అనుబంధ సంస్థ అయిన జుండల్లా అనే మరో తీవ్రవాద సంస్థ నుంచి పుట్టింది. ఇరాన్లోని సిస్తాన్ అండ్ బలూచిస్తాన్ ప్రావిన్స్లో గల సున్నీ ముస్లింల పట్ల ఆ దేశ ప్రభుత్వం సరిగ్గా వ్యవహరించడం లేదని, వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోందని, ఇరాన్లో ఉన్న సున్నీ ముస్లిమ్స్కి న్యాయం చేయడం కోసం జుండల్లా అనే సంస్థ పుట్టినట్లు ఆ సంస్థ చెప్పుకునేదని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే 2010లో జుండల్లాకి లీడర్ అయిన అబ్దుల్ మాలిక్ రిజీని ఇరాన్కి చెందిన ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్ కార్ప్స్ సేనలు బంధించి ఆ దేశంపై తీవ్రవాద చర్యలకు పాల్పడుతున్న కారణంగా అతన్ని ఉరితీసి చంపేశారు. దాంతో జుండల్లా సంస్థ విచ్ఛిన్నం కాగా ఆ సంస్థ నాయకుడి మరణానికి ప్రతీకారంగా జైష్ అల్ అద్ల్ అనే మరో సంస్థ 2012లో పుట్టింది. ఇది కూడా చాలా ఏళ్ల పాటు అల్ ఖైదాకి అనుబంధ సంస్థగానే ఉండేది. అలా జైష్ అల్ అద్ల్ పుట్టిన తరువాతి సంవత్సరమే పాక్ బార్డర్లో గస్తీ కాస్తున్న దాదాపు 14 మంది ఇరాన్ ఆర్మీ జవాన్లను పట్టుకుని చంపేశారు. అంతేకాదు 2014లో ఇరాన్ ఆర్మీకి చెందిన 5గురిని కిడ్నాప్ చేసి అత్యంత క్రూరంగా చంపారు. ఇక 2018లో ఇరాన్ ఆర్మీకి చెందిన 12 మందిని కిడ్నాప్ చేయగా పాకిస్తాన్ సైన్యం సహాయంతో వారిలో 5గురిని ఎలాగోలా iran విడిపించుకుంది. ఈ విధంగా ఇన్నేళ్లలో iran కి వ్యతిరేకంగా జైష్ అల్ అద్ల్ ఎన్నో ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడగా వారిని నిలువరించాలని, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని pakistan ప్రభుత్వాన్ని iran ప్రభుత్వం ఎన్నోసార్లు హెచ్చరించింది. అయితే గత నెల అంటే 2023 డిసెంబర్ నెలలో iran సెక్యూరిటీ ఫోర్స్కి చెందిన 11 మందిని జైష్ అల్ అద్ల్ తీవ్రవాదులు చంపేశారు. అప్పటి నుంచి పగతో రగిలిపోతున్న iran ప్రభుత్వం పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో జైష్ అల్ అద్ల్ సంస్థ ఉండే స్థావరాలను గుర్తించి వాటిపై మిసైల్స్తో, డ్రోన్స్తో దాడి చేసి కొన్ని వందల మందిని చంపేసినట్లు వార్తలు వస్తున్నాయి. మొదట ఈ వార్తను iran వార్తా సంస్థలు తెలియపరచగా పాక్ వార్తా సంస్థలు మాత్రం ఈ విషయంపై నోరు మెదపలేదు. కానీ పాక్లోని సోషల్ మీడియాలో ఆ దాడి వార్తలపై పెద్ద ఎత్తున కలకలం చెలరేగడంతో ఆఖరికి పాక్ ప్రభుత్వ పెద్దలు iran చేసిన పనిని తీవ్రంగా ఖండిస్తూ కొన్ని ప్రకటనలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో పాక్ భద్రతలో చాలా డొల్లతనం ఉందని, ఆ దేశం పైకి చెబుతున్నవన్నీ బూటకపు కబుర్లే అని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే 2011లో అమెరికన్ సేనలు పాక్లో చొరబడి ఒసామా బిన్ లాడెన్ని చంపి వెళ్లిపోయినప్పుడు, 2019లో మన దేశంలోని పుల్వామాలో తీవ్రవాదులు జరిపిన దాడులకు ప్రతిగా భారత వాయుసేన బాల్కోట్లోని తీవ్రవాద సంస్థలపై జరిపిన దాడుల సమయంలో గాని, మొన్నీ మధ్య అనుకోకుండా బ్రహ్మోస్ మిసైల్ మిస్ఫైర్ అయి పాకిస్తాన్లో పడినప్పుడు గాని, నేడు iran దాడుల సమయంలో గాని పాక్కి చెందిన ఎయిర్ డిఫెన్స్ అస్సలు పనిచేయలేదని తెలుస్తోంది. దాంతో ఆ దేశం దగ్గరున్న ఆయుధాలు ఎందుకు పనికిరానివని నిపుణులు చెబుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇన్నిసార్లు పాక్ ఫెయిల్ అవ్వడంతో ఆ ప్రభావం చైనాపై ఎక్కువగా పడినట్లు నిపుణుల మాట. ఎందుకంటే ప్రస్తుతం పాక్ దగ్గరున్న రక్షణ రంగ పరికరాలన్నీ చైనా నుంచి తెచ్చుకున్నవి కాబట్టి. ఇక ఇప్పటికైనా పాక్ బుద్ధి తెచ్చుకుని సక్రమమైన మార్గంలో నడుస్తుందా లేక తన నీచ బుద్ధితో తానే నాశనమైపోతుందా అనే ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.